బాలుని మీనాని పండుగకు పిలుద్దామని పార్వతమ్మ వస్తుంది. అలాగే సత్యంని పరామర్శించడానికి కూడా. అయితే మీనా రానని చెప్పేస్తుంది. బాలు అయితే మీ అమ్మాయిని తీసుకెళ్ళండి నాకు పనుంది అన్నట్టు చెప్పేస్తాడు అనమాట, తప్పించుకుంటాడు వెళ్ళడం ఇష్టం లేక. అయితే సత్యం పార్వతమ్మ మొహం చూసి చెల్లెమ్మ బాధపడుతున్నట్టుందని అమ్మ నేను పంపిస్తానులే అన్నట్టు మాటిస్తాడు. అయితే మీనా ఇష్టం లేకుండానే వెళ్తుందనమాట. ఆయన రాకుండా నేను ఒక్కదాన్ని ఎలా పోవాలి అంటే నీకెందుకు నేను పంపిస్తా కదా సత్యం మాట ఇచ్చుంటాడు. ఇంకింటికి వెళ్ళిన తర్వాత సుమతి అడుగుతుంది, ఎలా ఉందక్కా నీ పరిస్థితి అక్కడ అంటే, ఎలా ఉండకూడదో అలానే ఉందిలే అని అయితే చెప్తూ ఉంటే ఇంక ఇంటి పక్కల వాళ్ళు వచ్చి మాట్లాడతారనమాట. ఏం మీనా మీ ఆయన రాలేదా అంటే వాళ్ళకి ఏం చెప్తుంది, గొడవ దీని ఇది చెప్పలేదు కదా వస్తాడన్నట్టే చెప్తుందనమాట. ఇక పార్వతమ్మ ఉండి ఏంటే మీనా మీ ఆయనకి ఇంకా కోపం పోలేదా, నిన్నేమన్నా అంటున్నాడా అంటే, అదేం లేదమ్మా ఆయన కోపం తెలిసిందే కదా, ఆయన మనసులో ఉన్న కోపం పోయేంత వరకు అలానే ఉంటాడు, ఆ తర్వాత ఆయన పసిపిల్లాడి మనసు అనేది చెప్తూ టీ తాగుతూ ఉంటుందన్నమాట. అయితే బాలుకి సత్యం చెప్తాడు, నీ కోపం ఎవరి మీదరా, మీనా మీద కదా, మరి మీ అత్తగారు వాళ్ళు ఏం చేశారు, వెళ్ళురా ఇంటి దాకా వచ్చి పిలిచింది, వెళ్ళకపోతే మనసు నొచ్చుకుంటుందిరా అంటే ఏం మాట్లాడనమాట, మౌనంగా ఉంటాడు. లోపల వెళ్ళాలని ఉంటుంది కానీ మీనా మీద ఉన్న ఒక్కొక్క కోపం అడ్డు తగులుతూ ఉంటుందన్నమాట. ఆ కోపం పోతే అసలు ఏముండదు. అత్తగారంటే అంత ప్రేమ, అత్తగారు ఇల్లన్నా అంత ప్రేమ అనమాట. సరే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటూ ఉంటే ఈ ప్రభావతి చాటుగా ఉంటుంది, వాడికి అసలు ఇష్టమే లేదు, ఆ పిల్ల మీద ఇప్పుడే కోపం పెంచుకుంటూ ఉంటే ఈయనేంటి ఆ పిల్ల మీద ఉన్న కోపాన్ని పోగొట్టేస్తాడు, అక్కడ పోపు అని ఉసుగొలుపుతాడేంటి అంటూ కోపంగా చూస్తూ ఉంటుంది సత్యంని. అయితే బాలు కూడా ఇంట్లో గదిలోకి వెళ్ళినప్పటి నుంచి మీనా కనిపించదు కదా, కోపంగా ఉంటే మీనా ఎదురుగా ఉన్నా కూడా అదొక రీతి అనమాట. మీనా గదిలో లేదు, ఇంకా సత్యం చెప్పిన మాటలు గుర్తొస్తూ ఉంటాయి. అవును కదా, నా కోపం ఆ పూలగంప మీద కానీ మా అత్తగారి మీద కాదు కదా, వెళ్దామా వద్దా అన్నట్టు ఒంటరిగా పడుకుంటాడు. పడుకుంటే మీనా ఆలోచనలే, మీనే పక్కనున్నట్టు మీనాతో గొడవ పడుతున్నట్టు ఇవే ఆలోచనలు అనమాట. సతమతం అయిపోతుంది, నిద్రే రాదు, వెళ్దామా వద్దా వెళ్దామా వద్దా అన్న డైనమాలో ఉండిపోతాడనమాట. మొత్తం మీద మీనా దగ్గరికి వెళ్ళిపోతాడు బాలు. నిజంగా బాలు కనుక వెళ్తే మీనా ఆనందం అంతా ఇంత కాదు. పండగ నిజంగా దీపావళి మీనా కళ్ళల్లోనే ఫేస్లోనే కనపడిపోతుంది. అంత.